ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా తనను గూర్చి ఒక మాట చెప్పారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనములో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెడతాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి ఉన్నాను అని పదో వచనంలో చెప్పాడు ఆయన. గొర్రెలకు జీవం ఇవ్వాలి అంటే తన జీవాన్ని పణముగా పెట్టాలని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి గొర్రెల కాపరిగా వచ్చారు. కనుక ఆయనే ఈ కాపరులందరికీ ప్రధాన కాపరి. కాపరులమైన మాకందరికీ ఆయనే స్ఫూర్తి, ఆయనే మార్గదర్శకుడు, ఆయనే మాకు శిరస్సు అయి ఉన్నాడు. కనుక ఆ ప్రధాన కాపరి అడుగుజాడలలో కాపరులమైన మేమందరము దేవుడు మమ్ములను ఏ ఏ తావులలో, ఏ ఏ పరిస్థితులలో, ఏ ఏ అనుభవాలలో, ఏ ఏ సంఘాలలో స్థాపిస్తాడో అక్కడ నమ్మకముగా పరిచర్య చేస్తూ రాకడ కొరకు దేవుని సంఘాన్ని క్షేమాభివృద్ధికరంగా నడిపించడం అనే కర్తవ్యం మా బాధ్యత దేవుడు మా భుజస్కంధాల మీద ఉంచాడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును అన్నాడు. అనగా గొర్రెల కాపరి వలె దేవుడు తన ప్రజలైన వారిని మేపువాడు అనే మాట ఈరోజు మరి ఈ ప్రత్యేక సందర్భానికి అన్వయించుకున్నట్లయితే దేవుడు కాపరులకు ఇచ్చినటువంటి పనులలో మొట్టమొదటి పని ఈ వాక్యంలో కనపడుతుంది. కాపరి సంఘమును పోషించువాడై ఉన్నాడు. సంఘమును పోషించుట అనేది కాపరికి దేవుడిచ్చిన మొట్టమొదటి పని. పరిచారకుడుగా లేక పాస్టర్గా చేసే మొట్టమొదటి పని ఏమిటి అంటే సంఘమును పోషించుట.